శంభో శంకర.
ఓ శంకర.
ఇలా అంటే కింద పెట్టాను, పాస్ పెట్టి एक मिनट बंद करता आवाज. ఓ thank you. Hara Hara Mahadeva,
Hara Hara Mahadeva.
Hara Hara Mahadev, Hara Hara Mahadev.
శంభో శంకర. శంభో శంకర.
ప్రియ భగవద్బంధులారా, మనం కాశీలో ఇప్పుడే కాలభైరవుణ్ణి దర్శనం చేసుకుని ఆ ప్రసాదం తీసుకుని కాలభైరవ దండంతో కొట్టించుకుని తాడు ఒకటి కట్టించుకుని భగవంతుడి యొక్క ఆశీస్సులు పొంది భగవంతుడి యొక్క దయ నేరుగా లభించదు కదా. ఇప్పుడు శంకరాచార్యులు వారు రచించినటువంటి కాలభైరవ అష్టకాన్ని చదువుకోవాలి. బయటకు వచ్చాం, ఎక్కడ చదువుకుందాం అనుకున్నాం, అలా తిరిగేసరికి గుడి వెనక భాగం కనబడింది. అరే దేవుడు ఉన్నాడే, ఇక్కడికి వచ్చాం. పాండేజీ పురాణం క్యా రిషబ్జీ, రిషబ్ పాండేజీ.
ऋषभ पांडे।
నాకు నచ్చింది ఏమిటంటే ఆ పిల్లవాడు ఏదో కేవలం వాళ్ళ అమ్మా నాన్న పూర్వం నుంచి చేస్తున్నారు కదా అని ఇక్కడ కేవలం పౌరోహిత్యం మాత్రమే చేసి సగం చదువుకుంటున్నారు. క్యా పढ़ रहे आप?
ये मैथ्स मैथ्स इलेवन।
हाँ नहीं नहीं, कौन सा क्लास कक्षा? इलेवेंथ इलेवेंथ। बहुत आपको देखा हमको महादानंद मिला बाबू, महादानंद है। क्यों ना आप दोनों की जस्टिस करता है। हाँ, वृत्ति और प्रवृत्ति बहुत आनंद है। Radhe Radhe, thank you very much. So ఇలా ये प्राचीन मंदिर कितना साल पूरा पुराना तिप्पला?
साठ से पचास साल, सिक्सटीन फिफ्टीन इयर्स।
हाँ नहीं नहीं हम हम नहीं नहीं इतना पुराना मंदिर बहुत पुराना है. ఇది చూడండి నాన్న ఈ మందిరం, ఇది అరవై డెబ్బై ఏళ్ళు కాదు, కనీసం ఆరు ఏడు వందలది అయి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య ఎవడో కట్టలేడు ఇలాగా, ఈ మోడల్లో ఎవడో కట్టడు. ये बहुत पुराना है.
हाँ, लेकिन हमें जितना मालूम है उसके हिसाब से इतना पुराना
పర్వాలేదు పర్వాలేదు, మేబీ మేబీ రీకన్స్ట్రక్షన్ అంతేగాని అమ్మో ये ऐसा मॉडल आजकल कोई नहीं बनाता है ना, ये पुराना मंदिर है. Anyhow we are very blessed by your grace. Thank you very much Rishabh ji. So Kalabhairava Ashtakam, Kalabhairava దర్శనం, కాలభైరవ దండ తో మనం ఆశీస్సులు తీసుకోవడం ఇవన్నీ కూడా అవసరం. ఎందుకంటే నరకాల్లో భైరవ నరకం అని ఉంటుంది, వాటి నుంచి తప్పించేది ఆయన యొక్క దండం, ఆయన యొక్క దర్శనం. కాబట్టి కాలభైరవుణ్ణి అటువంటి ఎటువంటి నరకాలకి పోకుండా, అంటే ఎటువంటి చెడు పనులు మన చేత జరగకుండా ఉండేలాగా కాలభైరవాష్టకం శంకరాచార్యులు వారు ఎన్ని ఇచ్చారో, అసలు ఎన్ని ఇచ్చారో శంకరాచార్యులు వారు. ఇప్పుడు కాలభైరవాష్టకం చదువుకోకుండా వెళ్ళకూడదు, ముందైనా చదువుకోవాలి, తర్వాత చదువుకోవాలి. ఖచ్చితంగా కాశీలో కాలభైరవుడు యొక్క పర్మిషన్ తీసుకునే మనం వెళ్ళాలి.
అందు- అందువల్ల మొట్టమొదటి దర్శనం కాలభైరవుడి దర్శనం అయిపోయింది. కాలభైరవ దండం స్పర్శనం అయిపోయింది, దర్శనం స్పర్శనం అయిపోయింది. ఇంకా పఠనం, కాలభైరవాష్టకం చదువుకునే అప్పుడు వెళ్ళండి. తాడు కూడా ఈ కాశీలో ముఖ్యంగా చేయవలసినటువంటి అతి ముఖ్యమైన మొట్టమొదటి చేయాల్సిన పనులు. అలాగే ఆ మణికర్ణికా ఘాట్ దగ్గర తారకేశ్వర మందిరం ఉంటుంది. ఆ ఊరికి అలా పక్కనే అలా కనబడుతూ ఉంటుంది. కట్టెలు అవి ఉంటాయి. ఈ శవాలు మోసుకెళ్ళే అవన్నీ తయారు చేసి పెట్టి అవన్నీ పక్క పక్కనే ఉంటుంది. అని చాలామందికి తెలియదు, రాసి ఉంటుంది తారకేశ్వర మందిరం. ఈ తారకేశ్వరుడు ఎవరంటే జీవుడి శరీరం వదిలేటప్పుడు చెవిలో శ్రీరామ జయరామ జయ జయరామ మంత్రం, తారక మంత్రం చెప్తారు. అందుకని ఆయన పేరు తారకేశ్వరుడు. ఆయనే ఏం కంగారు లేదురా, నువ్వు అన్నీ బాగున్నప్పుడు నా మాట ఎలాగేం లేదు, ఇప్పుడు ఇంక కదలలేవు, చచ్చినట్టు చెవిలా పడేసి ఉంటావు అని చెవిలో చెప్పేస్తాడు. అందరూ మూడు సార్లు చెప్పండి నాన్న, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ की
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ की.
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
బోలో కాలభైరవ స్వామి కి, సంతానేశ్వర మహాదేవ్ కి.
జై జై.
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
బోలో కాలభైరవ స్వామి की, శ్రీ సంతానేశ్వర మహాదేవ్ की, కాశీ విశాలాక్షి మాయి की, కాశీ విశ్వనాథ్ భగవాన్ की, కాశీ అన్నపూర్ణేశ్వరి की, మాతా అన్నపూర్ణేశ్వరి की.
జై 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 జై.
గోవిందా జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్.
అమ్మ అందరూ రోజు మంత్రజపం చేయండి. కలియుగంలో మంత్రం ఒక్కటే రక్షిస్తుంది. అందుకని సమయం దర్శనం చేయడం మంచిదే, కానీ మంత్రజపం చాలా ముఖ్యం. ఎవరు తీసుకోలేదు వాళ్ళు తీసుకోండి నాన్న, వారికి ఇవ్వండి నాన్న. ఎవరన్నా హైదరాబాద్ వాళ్ళు ఉంటే పదిహేనవ తారీఖు ఉదయం పది గంటలకి శంకర జయంతి కార్యక్రమం అలకాపురి కాలనీ కొత్తపేటలో మనం కలుద్దాం. శంకరుల యొక్క కృపని పొందుదాం. తల్లి రెండు ఉన్నాయి తీసి అమ్మ, ఎవరికి రాలేదు నాన్న? మరొకసారి మంత్రం చెప్పండి, మనం కదులుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటే కాలభైరవుడు చిన్న ముక్క చెప్పి వెళ్తాం, మళ్ళీ మేము ఇంకా వెళ్ళాలి కాబట్టి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇప్పుడు స్పర్శ ఉంది.
కాలభైరవుడు ఏం చేశాడంటే బ్రహ్మదేవుడి యొక్క ఒక శిరస్సు ఖండించాడు. అలా ఖండిస్తే అది ఎంతైనా బ్రహ్మహత్యా పాతకం పోవాలి అని చాలా చోట్ల తిరిగాడు, ఎక్కడా ఆయనకి క్లియరెన్స్ అవ్వలేదు. పోతే విష్ణుమూర్తి దగ్గరికి వచ్చాడు. నువ్వు కాశీ వెళ్ళు, అది క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. అలా కాశీ వచ్చి ఆయన స్థిరపడ్డారు. ఆయన యొక్క బ్రహ్మహత్యా పాతకం పోవడమే కాక ఆయన దర్శనం చేయడం వలన మన పాతకం పోతుంది. అలాగే రౌరవాది నరకాలు అంటారు, అలాగే భైరవ నరకం అని ఉంటుంది. అది చాలా హెవీగా ఉంటుంది, చాలా బాధ ఉంటుంది. కానీ ఎవరైతే కాశ్యాన్ మరణాన్ముక్తి అన్నారు, అరుణా స్మరణాన్ముక్తి, అరుణ అరుణ అనే అరుణాచల అనేది జపం చేయాలి. కానీ కాశీ స్మరణ, కాశీలో మరణం, అక్కడ స్మరణం, ఇక్కడ మరణం. కాశీలో మరణిస్తే ముక్తి, అరుణాచలేశ్వర అని స్మరిస్తే ముక్తి. అందువల్ల ఇక్కడ మరణం పొందడం కోసం ఎవరైతే వస్తారో ఆ వచ్చిన వాళ్ళకి చాలా చిన్నగా, అంటే ఊరికి అలా దెబ్బ మన మీద పడిందే అంత సులభంగా ఈ యొక్క భైరవ నరక అనుభవం ఇచ్చేస్తారు. లేకపోతే అవి చాలా ఎక్కువ ఉంటుంది. అలా లేకుండా మనం ఇప్పుడు ఎప్పుడైతే ఆశీర్వచన దండంతో దెబ్బతిన్నామో ఆ కాలభైరవ నరకం మన మీద ప్రభావం చూపించదు. ఇక్కడే శరీరం వదిలితే అది ఇంకా గొప్పది. అయితే శరీరం ఎక్కడ వదిలేమన్నది ముఖ్యం కాదు, స్మరణ చాలా ముఖ్యం. నువ్వు స్మరణ చేయకుండా గుళ్ళో సత్య ఏంటి, ఇంట్లో సత్య ఏంటి? స్మరణ చాలా ముఖ్యం. నీ ఫీల్ ఉంటుంది, దాన్ని ఇంగ్లీష్లో కాన్షియస్నెస్ అంటాం, అది చాలా ముఖ్యం. మరణించేటప్పుడు ఒక కథ చెప్పేస్తాను, మా గురుగారు చెప్పారు, టక్కుని చెప్పి వెళ్తాను. ఆయన అమ్మ ప్లీజ్ ఒక క్షణం అలా చేయొద్దు, వద్దు టక్కుని, నాకు సమయం లేదు, మీకు సమయం లేదు. ఒక అతను కాశీలో ఎట్లయినా చచ్చిపోవాలని చెప్పేసి కాళ్ళు నరికించుకుని రోడ్డు పక్కన అడుక్కుంటూ, అంటే ఆయన గుర్ర గుర్ర పందాలు ఇష్టం, కాళ్ళు ఉంటే మళ్ళీ గుర్ర పందాలకు వెళ్ళిపోతానని కాళ్ళు నరికించుకుని రోడ్డు పక్కన కూర్చున్నాడు. ఇంకెళ్ళడం కుదరదు కదా అని ఏదో చావు కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ఈ నుండి రోడ్లో గుర్రాలు రై రయ్యమని వెళ్ళిపోతున్నాయి. బాబు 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 కొంచెం పైన కూర్చోబెట్టవా గుర్రం మీద అన్నాడు. వీడు ఉత్సాహం చూసి మనోడికి సంకలు పట్టుకుని కూర్చోబెట్టేశాడు. మనోడికి ఆ చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఆకలి మీద ఉన్నాడు కదా, అంతే డొక్కలతో తన్ని ఆ మొండికాలతో రై రై రయ్యమని వెళ్ళిపోయాడు అంతే. సరిగ్గా ఊరు దాటాక గస వచ్చింది, ఆ గుర్రం మీద పడి చచ్చిపోయాడు. ఊరు దాటే.
ఊరు దాటాక కాశీలో చచ్చిపోదామని వచ్చిన.
మరి అది సినిమా, అది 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 కథ. నేను లైవ్లో కొందరు పేర్లు అవి గుర్తులేవు కానీ బృందావనంలో ఉండి చచ్చిపోవడం కోసం వెళ్ళి, కాశీలో ఉండి చచ్చిపోవడానికి వచ్చి మనవరాలి పెళ్ళి ముని మన వీడికి ఎందుకురా తిట్టేవాడు లేక మనవరాలు పిల్లి, వాళ్ళ ఇంట్లో పిల్లి, ఇవన్నీ నీకు అవసరం ఇప్పుడు? చావడానికి వచ్చావు సావాలి, రాతలేదుగా, మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయాడు, ఆడ చచ్చిపోయాడు. అందుకని భావన ముఖ్యమండి. అందుకని ఎప్పుడూ లోపల స్మరణ స్మరణ స్మరణ, నో రూపము నామము గుణము భగవంతుడి యొక్క ఈ మూడింటిని నామ రూప గుణ వైభవాన్ని స్మరించాలి. నాన్న హర హర మహాదేవ
శంభో శంకర.
శ్రీ సంతానేశ్వర మహాదేవ్ की, కాలభైరవ స్వామి की, కాశీ విశాలాక్షి మాయ की, శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి की, గంగామాయ की, శ్రీ ఆదిశంకరాచార్య స్వామి की.
జై. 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 జై.
గోవిందా.
గోవింద.
అమ్మ శంకరుల వారు ఇక్కడే చెప్పారు కదా, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎవరినన్నా చెప్పండి, అడగండి.
అది మీరు సెక్యూరిటీ లేకుండా వస్తారు, ఆయనేనంటారా?
సెక్యూరిటీ ఆయనే. శూలం పట్టుకున్న శివుడున్నాడు, బాణం పట్టుకున్న రాముడున్నాడు, చక్రం పట్టిన కృష్ణుడున్నాడు.
ఒక్కటి రామాయణమే కదా మీరు వేసేది. అవన్నీ ఎలాగా ఎలా కాపాడుకోగలరా అని మీరు అన్నట్టు మీరు అన్నట్టు ఆయనే కాపాడు.
ఎవరు కాపాడుతున్నారు ఇప్పటిదాకా? తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. చెప్పండి, ఎవరికి చెప్పండి, ఎవరు కాపాడుతున్నారు?
నిజంగానే
నేను ఇన్ని నిజాలు ఇలా ఇలా బండ
నిజంగా పర్ఫెక్ట్గా చెప్తారు. నేను అది వినండి అసలు రోజు వెళ్ళదు నాకు. రోజు మీదే లేటెస్ట్ అన్నీ
అమ్మా
ఏమండి, ఇక్కడ అభిషేకం మేము చేసుకోవచ్చా వచ్చి ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా?
విని.
ऋषभ जी, यहाँ अभिषेक आप खुद कर सकता है क्या?
कर लीजिए।
यहाँ अम्मा कर सकता है वेल हाँ,
ఇప్పుడు కాదు, రేపు కానీ ఎల్లుండి కానీ ఉదయం పూట వస్తాం.
सुबह सुबह आता है, हम खुद कर सकता है, पूछता है, कर सकता है ना?
हाँ, कर सकता है।
कर सकते हैं। अब्बा, thank you Prabhu ji, thank you.
Thank you అండి, thanks అండి సమయాన్ని ఇస్తున్నారు.
Rishabh Pandey ji की जय.
జై.
Thank you Prabhu ji, we are very happy to see you. Thank you Prabhu ji. అరే చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు.